నమస్తే, SR7TV news కి స్వాగతం. రామాపురం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. గ్రామాలను, పట్టణాలను అభివృద్ధి చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం ఎక్స్ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఎక్స్ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేసి ప్రజలు సంతోషంగా ఉండేటువంటి మార్గాన్ని అన్వేషించారని అన్నారు. రాష్ట్రంలోని అన్ని గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో అనేక నిర్ణయాలు తీసుకుని పనిచేశారని కొనియాడారు. రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల్లో గుర్తింపు లేని రాయచోటిని జిల్లాగా చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అని అన్నారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆర్ రమేష్ కుమార్ రెడ్డి, మండల YSRCP convener Gadikota Janardhan Reddy, ZPTC Manasa Venkataramana, market committee chairman Karapu Vishwanath Reddy, Nallagullapalli గ్రామ సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణం రెడ్డి, రాచపల్లి సర్పంచ్ వెంకటరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జెండా ఎగరేసిన తర్వాత నాలాంటి ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తు పెట్టుకోవాలి, గుర్తు పెట్టుకుని చెప్తున్నా అన్నా, ఈ మన జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఒక్క డైలాగ్ రబ్బ రబ్బ అన్న డైలాగ్ రాష్ట్రం మొత్తం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మంత్రి కానీ మా ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు భయపడుతున్నాడు. ఈ రోజు నేను ఖచ్చితంగా నమ్ముతున్నా, మన నాయకుడు గడువు శ్రీకాంత్ గారితో ఒక్కసారి నేను మాట్లాడినా, నా 25 సంవత్సరాల్లో ఒక్కసారి మాట్లాడిన నా ఆవేదన నేను అన్నకు చెప్పుకున్నా.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం మన నాయకుడిని గౌరవించుకోవాలి. వచ్చే ఎన్నికల్లో శ్రీకాంత్ రెడ్డిని మనం ఎమ్మెల్యే చేసుకోవాలా. అది చేసుకోవాలంటే నేను ముందు వరుసలో ఉంటా, ఆయన కోసం అన్ని రకాలుగా శ్రమ చేస్తా, మీ అందరి దగ్గర పనిచేయిస్తాం. తప్పనిసరిగా 100కి 100% ఆయన్ను గెలిపించుకోవాలా. ఆయన ఇక్కడ గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక సిస్టమ్. మన ఎమ్మెల్యే గెలిస్తేనే ముఖ్యమంత్రి అయ్యేది మనకు. మనం శ్రీకాంత్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిందే. గతంలో ఏమి జరిగినాయో అవన్నీ మర్చిపోండి. ఈ రోజు నుంచి మనం చేసే కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాలి. జగన్మోహన్ రెడ్డి మాటే ఇక్కడ లాస్ట్ చివరి కార్యకర్త వరకు కూడా ఒకటే మాటగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంకొక పక్క QR code ఒకటి ఇచ్చి మనందరినీ కూడా ఆయన ఈ సందేశాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి భావించి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కాంపౌండ్ బయటికి పోయేటప్పటికల్లా ప్రతి ఒక్కరి స్మార్ట్ ఫోన్లు ఉంటే, ఎవరెవరి దగ్గర ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయాలా, డౌన్లోడ్ చేయాలా, ఆ సారాంశం ఒకసారి తెలుసుకోవాలా. ఆ విషయాలన్నీ శ్రీకాంత్ రెడ్డి గారు చెప్తారు. ప్రతి ఊర్లో కూడా మీరు డౌన్లోడ్ చేసింది మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులకు కానీ, మహిళలకు కానీ, పిల్లలకు కానీ, ఎవరు పడితే వాళ్ళందరికీ ఫోన్ ఉండే వాళ్ళందరికీ కూడా వాట్సాప్ ద్వారా ఇవి పంపించండి. పంపిస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఉంది, అలాగే చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలన్నీ ఉన్నాయి, ఆయన చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా ఏవైతే ఎన్నికల ముందు చెప్పాడో విపరీతమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఆయన చెప్పినటి ఒక పక్క, గడచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు సాధించిన విజయాలు, ఆయన అందించిన సంక్షేమ కార్యక్రమాలు ఇంకొక పక్క. ఇవి రెండు కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, భవిష్యత్తులో ప్రతి ఒక్క బూత్లో కూడా 250కి తక్కువ లేకుండా మెజారిటీని తీసుకొచ్చే ప్రణాళిక మీరు కూడా తయారు చేసుకోండి. మేము కూడా మీకు మద్దతుగానే ఉంటాం. కొన్ని కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, కక్ష సాధింపు చర్యలు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి, కేసులు పెడతారు, ఇవన్నీ సహజము. అందరం కూడా పై నుంచి కిందికి అందరము జైలుకు పోయి పరిస్థితులు కూడా కల్పిస్తారు, భయభ్రాంతులు చేయాలని ఉండారు. ఇది ముఖ్యమంత్రి గారి పందా. ఈరోజు ఆయన చెప్పాడు కదా, ఎక్కడ కూడా ఎవరికి వైసీపీ వాళ్ళకు ఎక్కడ కూడా ఏ సంక్షేమ కార్యక్రమాలు జరగకూడదు, లేకుంటే ఏ లబ్ధి పొందకూడదు అని. దీని కారణం ఏంటంటే ఒక కక్ష సాధింపు ప్రభుత్వాన్ని ఈరోజు ఆయన ఎస్టాబ్లిష్ చేసినాడు. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా మర్చిపోయినాడు చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి పరిపాలనలో మనం ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రజలే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ధైర్యంగా ఉండండి. చిన్న చిన్న సమస్యలు వస్తే ఎదుర్కొనేదానికి మన నాయకులు ఉన్నారు, మేమున్నాం, అందరం కలిసి ఎదుర్కొన్నాం. ఖచ్చితంగా వచ్చే ఎన్నికలకు సమాయత్తం ఈ రోజు నుంచి కావాలంటే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు నోటితో ఎంతమందికి మనం చెప్పగలిగితే ఈ అన్యాయాలు ఎంత మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకంటే స్మార్ట్ ఫోన్లు చూసే వాళ్ళందరికీ కూడా ట్రోల్ చేసే ఒకసారి పవన్ కళ్యాణ్ ఏమేమి చెప్పాడు, చంద్రబాబు నాయుడు ఏమేమి చెప్పాడు, లేకుంటే లోకేష్ ఏమేమి చెప్పాడు, ఇవన్నీ కూడా రోజు తెలుస్తూనే ఉంటాయి మీకు. దాన్ని బట్టి మీరు కూడా ఆలోచన చేయండి, ఏమి చెప్పాలో ప్రజలకు చెప్పి భవిష్యత్తులో YSRCP అభ్యర్థి అయిన శ్రీకాంత్ రెడ్డి గారిని గెలిపించి మనం బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జనార్దన్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
సభాధ్యక్షులు జనార్దన్ రెడ్డి గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రమేష్ రెడ్డి అన్న గారికి, వేదిక పైన ఉన్నటువంటి గౌరవ జెడ్పీటీసీ, ఎంపీపీ, గౌరవ మాజీ ప్రజాప్రతినిధులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చినటువంటి మన కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, నమస్కారాలు. పెద్దలు రమేష్ రెడ్డి అన్న ఏదైతే ప్రభుత్వ వైఫల్యాల గురించి చెప్పారో ఇవి మనందరి యొక్క బాధ్యత. గత 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ హామీని కూడా తూచా తప్పకుండా అమలు చేసి ప్రజలు సంతోషంగా ఉండేటువంటి మార్గాన్ని అన్వేషించారు. ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలా, ఒక ప్రాంతం అభివృద్ధి చెందితే గతంలో హైదరాబాద్ అభివృద్ధి చెందిన తర్వాత తెలంగాణగా విడిపోయింది. అలా కాదు, గ్రామీణ ప్రాంతాల దగ్గర నుంచి ప్రతి పట్టణం కూడా అభివృద్ధి చెందాలన్నటువంటి సంకల్పంతో అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. చరిత్రలో ఎన్నో పోరాటాలు చేశారు. నంద్యాల జిల్లా చేయమని వందల సంవత్సరాలు పోరాడారు. అటువంటి కోరిక రాయలసీమలో నంద్యాల జిల్లా చేశారు. వెంకటేశ్వర స్వామి యొక్క జన్మస్థానమైనటువంటి తిరుపతిలో బాలాజీ జిల్లా చేయాలని వందల సంవత్సరాల యొక్క కోరిక ఉండింది. ఏ ఒక్క పోరాటం చేయకుండా తిరుపతి జిల్లాను చేశారు. అలాగే గౌరవ సత్యసాయిబాబా గారు ఎడారిగా మారుతున్న అనంతపురం జిల్లాకు త్రాగునీరు ఇచ్చారు. అనేకమైనటువంటి హాస్పిటల్ కట్టించి పేదలకు సేవ చేశాడు. ఆ మహనీయుడి పేరుతో ఒక జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి కలలు కన్నటువంటి దాన్ని సత్యసాయి జిల్లా ఏర్పాటు చేశాడు. అదే రకంగా ఒక రాయచోటి అనే ప్రాంతం ఉంది అనేటువంటిది మన హైదరాబాద్లో అంటే ఏంది రాయచూరా అనేవాళ్ళు. గుర్తింపు లేనటువంటి స్థాయిలో మనం ఉన్నాం. ఈ రోజు దేశంలో ఉన్నటువంటి 400 జిల్లాలలో ఒకటైనా 26 జిల్లాలలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లాగా రాయచూరు జిల్లాగా ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం ఆర్డీఓ కార్యాలయం కూడా లేనటువంటి ప్రాంతంలో ఒక ఆర్డీఓ కార్యాలయంతో పాటు కలెక్టర్ ఆఫీస్ జిల్లా కేంద్రం చేసి ప్రజలలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఈరోజు ఒక నాయకుడు అంటే చెప్పుకోవాల్సింది ప్రజల గురించి, ప్రజల యొక్క భావములు మార్చాలన్నటువంటి ఆలోచన మనకు కలగాల. అంత మెత్తగుండారు వెనకలంతా, గట్టిగా బాగా నవ్వుతా నన్ను మెత్తగుండారా? వింటారా ఏం స్వామి? గట్టిగా నవ్వుతా, గట్టిగా ఉండండి ఉత్సాహంగా. మాకెట్లా మీరు అది ఉత్సాహం నింపకపోతే. గతంలో ఎలక్షన్స్ అప్పుడు ముందరంతా మనం 5 ఏళ్లలో కార్యకర్తలతో కూర్చుందాం అనుకుంటే ఈ మహిళా సంఘాలతో నిండిపోయేది, ఈ వాలంటీర్లతో నిండిపోయేది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా నికార్సమైనటువంటి మనసుకు హత్తుకొని ప్రేమించేటువంటి నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా గ్రామాలలో మేముంటాం, మేమున్నాం, మేము 10 ఓట్లు తీసుకొస్తాం, అవ్వను భుజాన్ని వేసుకుంటాం, తాతను నెత్తినెక్కించుకుంటాం, కాలు లేని వాళ్ళను ఆటో ఎక్కిస్తామని చెప్పి ఓట్లు ఇచ్చేటువంటి మహానాయకులు మీరంతా. మీరు డల్లుగుంటే ఎట్లయా? కార్యకర్తల గురించి రమేష్ అన్న చెప్పిన విధంగా చేయాల్సింది చాలా ఉంది. నేర్చుకుంటున్నాం, నేర్చుకున్నాం. భవిష్యత్తులో కార్యకర్తల పరిపాలన అటువంటిది ఖచ్చితంగా కూడా ఉంటుందని చెప్పి అనేక సార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లే. ఇప్పుడు మనం ఆలోచన చేయాల్సింది ఒక నాయకుడిగా ప్రజల జీవన శైలి. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాగ మారినాయి ప్రాంతాలు, ఎలాగ మనుషులు ఎలా ఉన్నారని ఆలోచన చేయండి. ఒక పాస్పోర్ట్ ఆఫీసులో పనిపైన హైదరాబాద్కి వెళ్ళా, ఒక మూలను కూర్చో ఉన్నా. లోపల పాస్పోర్ట్ ఆఫీసర్ నన్ను చూసి రాజశేఖరని చూసినట్టుగా పరిగెత్తుకుంటూ వచ్చినాడు. అదేందమ్మా పాస్పోర్ట్ ఆఫీసర్ ఇలా వచ్చారని చేస్తే, సార్ నేను మారుమూల శ్రీకాకుళం జిల్లా నాది, ఆయన పుణ్యాన ఈ ఫీజు రింబర్స్ పుణ్యాన ఇంత చదువు చదివి నేను ఇంత పెద్ద ఆఫీసర్ నేను అన్నటువంటి ఇలాంటివి ఎగ్జాంపుల్స్ కొన్ని లక్షలు ఉన్నాయి. ఫీజు రింబర్స్మెంట్ వల్ల ఈరోజు బెంగళూరులో కానీ, హైదరాబాద్లో కానీ, పూనాలో కానీ, చెన్నైలో కానీ, ఎక్కడ అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఒకప్పుడు డిగ్రీ కూడా చదవలేమనుకునేటువంటి వాళ్ళు బీటెక్ మెడిసిన్ చేసినటువంటి ఘనత చూపించిన నాయకుడు ఎవరు? రాజశేఖర రెడ్డి. జీవన శైలిలో మార్పు తీసుకొచ్చాడు. విద్య ప్రతి ఒక్కరికి ఉండాలా, మా దగ్గర డబ్బు లేదు మేము డిగ్రీ చదువుకోకూడదు అన్నటువంటి మాట వినపడకూడదు అని ఆలోచన చేసినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అదే పందాలో కొన్ని లక్షల ప్రాణాలు ఈరోజు గుండె ఆపరేషన్ వస్తే ప్రాణాలు వదులుకునే పరిస్థితుల నుంచి లక్షల మందులు ఆ భగవంతుడు సంజీవిని అన్నటువంటిది కనిపెట్టి కొంతమంది దేవుళ్ళల్లో చేశాడేమో కానీ ఈ మహానుభావుడు పేదవాళ్ళ హృదయాలలో జీవించిన ప్రాణాపాయం పోసినటువంటి నాయకుడు ఎవరబ్బా? రాజశేఖర రెడ్డి. ఆరోగ్యశ్రీ. వ్యవసాయము కష్టం అబ్బా, ఈ ట్రాన్స్ఫార్మర్ వచ్చేది ఎప్పుడు, ఈ కరెంటు బిల్లులు కట్టుకొని వచ్చేది ఎప్పుడు అన్నప్పుడు వ్యవసాయానికి మళ్ళా ఒక రూపు తీసుకొచ్చినటువంటి మహానాయకుడు ఎవరు? ఏమిచ్చాడు? కరెంట్ ఇచ్చాడు. అటువంటి మహనీయులు పరిపాలన జరిగినటువంటిది మన రాజశేఖర రెడ్డి గారి యొక్క పీరియడ్లో. అటువంటి గొప్ప వ్యక్తి గురించి ఆలోచన చేసుకోవాలి. ప్రజలలో మార్పు రావాలి, ప్రజలలో పేదరికం పోవాలి, సామాన్య మానవుడు కూడా స్వశక్తితో బతకగలగాలి, ప్రతి ఒక్కరూ ఎక్కడ పూరుగుడుస్తుండదు అని ఆలోచన చేసినటువంటి వ్యక్తి. ఇటువంటి చెప్పుకుంటా పోతే 108 కానీ రుణమాఫీ కానీ నేను చెప్తే ఇంకొక రోజు చెప్పచ్చు.